మీరు మగవాళ్ళు కాదా అండి?
నేను మగాణ్ణని నీతో చెప్పానా? నేను మగాణని నిన్ను లవ్ చేశానా? నేను మగాణని నీతో పెళ్లి చూపులు జరిపించుకున్నానా? నేను మగాణని నీతో పెళ్లి పీటల మీద కూర్చున్నానా? కన్నీళ్లు ఆడవాళ్లకే కాదు, మాకు ఉంటాయి. అసలు నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు తెలుసులే. నా బాయ్ ఫ్రెండ్ బాబీని చూశావు కదా, కుళ్ళుకుంటున్నావు. ఏ, నీకు బాయ్ ఫ్రెండ్ లేడా? నిన్ను నీ బాయ్ ఫ్రెండ్ మోసం చేశాడు, నాకిచ్చి బలవంతంగా అంటగట్టారు. తప్పు నీదే. నీ కుటుంబం పరువు కోసం నన్ను నీకిచ్చి పెళ్లి చేశారు. అలాగే మా కుటుంబం పరువు కోసం నాకు మ్యాటర్ లేదన్న విషయం, నేను మగాడు కాదు అన్న విషయం నీ గుండెల్లోనే పెట్టుకోవాలి. నీ గుండెల్లోనే పెట్టుకోవాలి. అదర్వైజ్ నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ పాలవాడితో తిరుగుతున్నావని, నువ్వు క్యారెక్టర్ లేనిదానివని ప్రాపగాండా చేస్తా. ప్రాపగాండా. ప్రాపగాండా. సత్య, నేను ఎలాంటి వాణ్ణైనా నీ భర్తని. నేనింట్లో లేనప్పుడు గోడలు దూకటం మొదలుపెట్టావో నాలో మగతనం లేనట్టుగా నీలో ఆడతనం లేకుండా పోద్ది.
ఈ చేతులతో నీ బాడీ మొత్తం టచ్ చేశా, కానీ నీకు సెక్స్ ఫీలింగ్స్ కలగలేదంటే ఈ చేతుల్లో ఎలక్ట్రిసిటీ లేదు, ఈ చేతులకి మ్యాగ్నెటిక్ పవర్ లేదు. I am unfit, I am useless, I am senseless. దీని ఫీలింగ్స్ తర్వాత మ్యాటరు, ముందు దీని బాడీ ఏంటి తేడాగా ఉంది. బొగ్గలు చాలా మెత్తబడ్డాయి. అమ్మా, పెజాలు కూడా బాగా నలిగిపోయి ఉన్నాయి. నా పెళ్ళం చాలా తేడా కేసులాగా ఉంది. తేల్చుకుంటా, తేలుస్తా. నిన్న పాలవాడు వచ్చేశాడు, అందుకే నీ బాడీ మెత్తబడిపోయింది, నీ ఒళ్ళంతా లూజ్ అయిపోయింది. నువ్వు ఎంత మెత్తబడిపోయావంటే ఇంత.
ఎవడో ఒత్తితే నా బాడీలో పాటలు మెత్తబడలేదు. మీలో ఉన్న మగతనాన్ని ఎవడో ఎత్తుకుపోయాడని మీరు ఆడమగ కాకుండా తయారయ్యారా? తయారయ్యారా? లేదు కదా, లేదు కదా. పుట్టుకతోనే మీరు తేడాగా పుట్టారుగా. నేను అంతే, ఇలా స్మూత్ బాడీతో పుట్టా. మా అమ్మ నాన్న తప్ప నన్ను ఇంతవరకు ఎవరు ముట్టుకోలేదండి. ఏ తండ్రి అయినా తన కూతురిని సెక్స్ కోరికలతో ముట్టుకుంటాడా అండి? ఏ అమ్మ కూతుళ్ళు మీరు మీ బాయ్ ఫ్రెండ్ బాబీని లంగా ఫీలింగ్స్ వాటేసుకున్నట్టు వాటేసుకొని చావరండి, చావరు. కాబట్టి నా పెదాలు మెత్తబడ్డాయని, బుగ్గలు సొట్టబడ్డాయని, నడువులు నలిగిపోయాయని అనుమానించి చంపకండి, చంపకండి.
నువ్వు నమ్మకంగానే చెబుతున్నావు. నా డౌట్లు నాకున్నాయి, నాకు చాలా డౌట్లున్నాయి.
నమస్కారం సార్.
నమస్తే బచ్చన్, నాకు చిన్న హెల్ప్ కావాలి.
ఏంటి సార్?
నువ్వు ఒక విజ్ఞాన గనివి కదా, దాని మీద సలహా అడుగుతున్నాను.
అవును. ఏంటి?
నీకు లవ్ గురించి తెలుసా?
తెలుసు, క్షుణ్ణంగా తెలుసు.
తెలుసు కదా. ఈ రోజుల్లో లవర్స్ పార్కుల్లో ముద్దు మీద ముద్దు పెట్టుకుని, లిప్పు లిప్పు రాసుకుని, బెడ్ మీద ఇట్టిట్టిట్ట ఖర్చుకుని అలా లవ్ చేసుకుంటారా? లేకపోతే ఇలా దూరంగా ఉండి ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊయలలుగే అని దూరంగా ఉండి పాడుకుంటారా? అది నాకు తెలియాలి.
ఎవరు సార్ చెప్పింది మీకు? ఈ రోజుల్లో లవ్ అలా ఎందుకుంటుంది సార్? దగ్గరకు వచ్చి ఒకళ్ళనొకళ్ళు కౌగులించుకుని ముద్దు పెట్టుకుని, ముక్కు మీద ముద్దు పెట్టుకుని, తల మీద ముద్దు పెట్టుకుని అలా చేస్తారు కానీ వాడిని అక్కడ కూర్చోబెట్టి ఊహలు గుసగుసలాడే నా హృదయము ఎవడండి మీకు చెప్పింది లవ్ సాంగ్స్?
మీకు ఎలా తెలుసు మరి?
ఎలా తెలుసా? నాది లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజా?
యా.
మీ ఇద్దరు ఎలా లవ్ చేసుకున్నారు?
మేమిద్దరం మొదటిసారి బస్టాండ్ లో కలుసుకున్నప్పుడు దగ్గరకు వచ్చి కౌగులించుకోపోయి జనం ఉన్నారని ఆగిపోయాం. ఆ తర్వాత పార్కుకి వెళ్ళేవాళ్ళం. ఇద్దరిని ఒకళ్ళొకళ్ళు కౌగులించుకునేవాళ్ళం, ముద్దులు పెట్టుకునేవాళ్ళం, ముక్కు మీద ముద్దు పెట్టుకునేవాళ్ళం, కళ్ళ మీద ముద్దు పెట్టుకునేవాళ్ళం, నుదురు మీద ముద్దు పెట్టుకునేవాళ్ళం, మూతిలో మూతి పెట్టి ముద్దు పెట్టుకునేవాళ్ళం.
ముద్దులు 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 ముద్దులు.
ఓసారి ఏమైందో తెలుసా? ఇద్దరం కలిసి ముద్దు పెట్టుకుంటే నాలుక నాలుగు నోట్లో పోయి రెండు కట్ అయిపోయినాయి. నా నాలుక దాని నోట్లో ఉంది, దాని నాలుక నా నోట్లో ఉంది.
ఇద్దరు నేలికలో రెండు పీసులుగా కట్ అయిపోయినాయా?
అవును అవును, డాక్టర్ దగ్గరికి వెళ్తే అతికిచ్చాడు.
మళ్ళీ అతికించుకున్నారా? అవునా?
అవును.
ఏ లవ్ అయినా ఇంతేనా?
ఏ లవ్ అయినా ఇంతే.
పెళ్లికి ముందు లవర్స్ దూరంగా ఉండరు, అతుక్కునే ఉంటారు.
దూరంగా ఎవరుంటారు సార్? ఎవరు సార్ చెప్పింది మీకు? అంతే.
క్లీన్ లవ్ ఉండదు, గ్రీన్ లవ్ ఉండదు, ఓన్లీ కంటి చూపు లవ్ ఉండదు, రంగు లవ్వే.
నో నో, ఉండదు, దూరంగా ఉండదు, బా ఉండదంటే
లైన్లో ఉండు, లైన్లో ఉండు, లైన్లో ఉండు.
బా, ఈడెక్కడ దొరికాడు రా బాబు, చచ్చిపోతున్నాను. అరే లవ్.
Madam.
I see.
Madam.
నమస్తే మేడం.
మేడం.
నమస్తే పెట్టానుగా.
మరే పెళ్లికి ముందు మా ఆవిడకి లవ్ ఉంది, లవర్ ఉన్నాడు, అదే బాయ్ ఫ్రెండ్.
ఓహో, ఆహా,
వాడితో తిరిగిందని నేను. లవ్ ఉంటే తిరుగుద్ది కదా, లవ్ ఉంటే ముద్దులు పెట్టుకుంటారు కదా, లవ్ ఉంటే ముసుగులే కదా.
తిరుగుద్ది, పెట్టుకుంటారు. అవును.
కానీ తనేమంటుందో తెలుసా? అస్సలు ఇలా టచ్ కూడా చేయలేదంట, ఇలా కూడా వాడేసుకోలేదంట, షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదంట.
ఆహా,
మరి నేను అన్నాను, మన బచ్చనేమో ఇలా చెప్పాడు, నువ్వు అబద్ధం ఆడుతున్నావే అన్నా. ఇది తెలుసుకుంటా అని దగ్గరికి వచ్చింది. తెలుసుకో మిస్టర్ బచ్చన్, చెప్పవే మరి, చెప్పు చెప్పు,
చెప్పండి సార్,
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్.
చెప్పండి సార్.
అడుగు
ప్రపంచంలో ప్రేమలన్నీ ఒకేలా ఉంటాయా? లవర్స్ అందరూ ఒకేలా బిహేవ్ చేస్తారా?
అడుగు
పార్కుల చుట్టూ డాన్స్లు వేసుకుంటూ హోటళ్లలో ముద్దులు పెట్టుకుంటారా? మూతులు మూతులు నాక్కుంటారా?
అంటే
లేకపోతే మీలా నాలుకలు నాలుకలు కట్ చేసుకుంటారా?
అబ్బాయి అలా కాదండి,
మరి ఎందుకు మా ఆయనతో అలా చెప్పారు?
మరి చెప్పు. నువ్వు మా ఆవిడ మీద చడలు చెప్పావు కదా.
చెప్పానండి.
అంటే ఏంటి, నా పెళ్ళ అబద్ధం ఆడిందనా?
మీరు నన్ను చూసారా?
అబ్బాయి నేను చూడలేదండి, చూడలేదండి.
మీరు నన్ను చూసారా? మరి ఎందుకు చెప్పారు ఆయనతో అబద్ధం?
అయ్యో, నేను మీ దగ్గర ఉద్యోగం చేస్తున్నానండి.
కాదండి, ఇప్పుడు మీరు అబద్ధం ఆడారా, నా పెళ్ళం అబద్ధం ఆడిందా? కావాలి.
అంటే నేను అబద్ధం అంటే నేను మళ్ళీ వచ్చి చెప్తాను సార్.
ఆగో.
బచ్చన్, మీరిప్పుడు నిజం చెప్పి వెళ్ళకపోతే నేను ఊరుకునేది లేదు. మీరు నన్ను చూసారా?
అబ్బే చూడలేదండి.
నాకు ఈ నిజం చెప్పి వెళ్ళండి ఇప్పుడు.
అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే అబ్బే ఇప్పుడు సార్ సార్ మళ్ళీ వచ్చి చెప్తాను సార్ నేను. అయ్యా
కాదు బచ్చన్, నువ్వు చెప్పింది నిజమైతే దీన్ని మర్డర్ చేస్తా.
నేను మిమ్మల్ని మర్డర్ చేస్తాను, మీరు నిజం అంటే.
ఇన్ కేస్ బచ్చన్ అబద్ధం ఆడితే వీళ్ళు మర్డర్ చేయి, చేసే వీళ్ళు మర్డరు.
మీ ఇద్దరు కలిసి, మీ ఇద్దరు పని అయ్యా, మీ ఇద్దరు కలిసి నన్ను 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 మర్డర్ చేసేయండి, నన్ను మర్డర్ చేసేయండి.
కాదయ్యా, అసలు నీకు లవ్ గురించే తెలీదా?
వీళ్ళు ఎక్కడ దొరికారు బాబు? ఈ ఉద్యోగం నాకు దొరికింది ఏంట్రా నాయన? వాడి పెళ్ళాన్ని తీసుకొచ్చి నన్ను ఇన్వాల్వ్ చేస్తాడేంట్రా నాయన? చీ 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 చీ. వీడి దగ్గర ఉద్యోగం చేయటం కంటే ఏదైనా పురుగుల మందు తాగి చచ్చిపోవడం బెటర్ రా నాయన.